అనగనగా ఒక ఊరిలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ల తండ్రి చనిపోతూ వారికి ఒక ఇల్లు, మూడు ఎకరాల పొలం ఇచ్చారు. చాలా రోజులు వాళ్ళు కలిసే ఉన్నారు. కొద్ది రోజుల తర్వాత వారిలో వాళ్లకి గొడవలు మొదలయ్యాయి. ముగ్గురూ కలిసి ఊరి పెద్ద దగ్గరికి వెళ్ళి, మా ఆస్తులను మా ముగ్గురికి విడిగా పంచండి, మేము ఎవరిది వారే పొలం పని చేసుకుంటాము అని ఊరి పెద్దకు చెప్పారు. అప్పుడు ఊరు పెద్ద, బాబూ, మీరు ఇలా విడిపోవడం మీ నాన్నగారికి అస్సలు ఇష్టముండదు. ఈ ముగ్గురంటే ఆయనకి చాలా ఇష్టం. ఎప్పుడూ మీ ముగ్గురూ కలిసి ఉండాలని ఆయన కోరుకునేవారు. ఒకసారి మళ్ళీ ఆలోచించండి అని చెప్పాడు. దానికా ముగ్గురు అన్నదమ్ములు, లేదండి, మాది మాకు పంచండి అని చెప్పారు. అప్పుడు ఊరి పెద్ద ఆలోచించి, అయితే మీ ముగ్గురూ రేపు నా దగ్గరకు రండి అని తెలియచేశాడు. మర్నాడు ఉదయాన్నే ముగ్గురూ కలిసి ఊరు పెద్ద దగ్గరకు వెళ్లారు. అప్పుడు పెద్దాయన, బాబూ, ఇక్కడ ఉన్న కర్రల మోపు తీసుకుని మొదటగా రంగయ్య, నువ్వు దాన్ని విరవడానికి ప్రయత్నించు అన్నాడు. నా వల్ల కావడం లేదండీ అన్నాడు రంగయ్య. ఊరి పెద్ద, ఇప్పుడు సోమయ్య నువ్వు కూడా విరువయ్యా అన్నాడు. సోమయ్య దాన్ని తీసుకుని, నేను కూడా విరవలేకపోతున్నానండీ అన్నాడు. ఇప్పుడు మూడోవాడైనటువంటి నూకయ్య నువ్వు విరపటానికి ప్రయత్నించు అన్నాడు. నూకయ్య కూడా దాన్ని చేతితో పట్టుకుని విరవడానికి ప్రయత్నించాడు కాని విరగలేదు. నావల్ల కూడా కావడం లేదండీ అన్నాడు. అప్పుడు ఊరి పెద్ద, ఈసారి కట్టెల మోపు విప్పి ఒక్కొక్కరూ ఒక్కొక్కటి తీసుకోండి, ఇప్పుడు విరవండి అన్నాడు. ముగ్గురూ ఒక్కొక్కరూ ఒక్కొక్క పుల్ల తీసుకుని విరిచారు. అప్పుడు ఊరు పెద్ద, దీన్ని బట్టి మీకు ఏమి అర్థమైంది అని ఆ ముగ్గురు అన్నదమ్ముళ్లను అడిగాడు. దానికి సమాధానంగా ఆ ముగ్గురూ, మమ్మల్ని క్షమించండి, కలిసి ఉంటే కలదు సుఖమని చాలా సున్నితంగా మాకు తెలియజేశారు. అన్నీ కలిసి ఉన్నప్పుడు మేము విరవలేకపోయాము, విడివిడిగా ఉన్నప్పుడు విరవగలిగాము. అంటే విడిగా ఉంటే మమ్మల్ని ఎవరైనా మోసం చెయ్యవచ్చు, అదే కలిసి ఉంటే మమ్మల్ని ఎవరూ మోసం చెయ్యలేరు అని చాలా చక్కగా తెలియజేశారు అని ఊరి పెద్దకు నమస్కరించి ముగ్గురు అన్నదమ్ములు ఇంటికి వెళ్ళిపోయారు.